హలో వ్యూవర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. ఈరోజు ఈ వీడియోలో ఉత్తమ ఉపాధ్యాయులు అంటే ఎవరు, సో teachers ప్రాముఖ్యత ఏంటి, టీచర్ల గురించి అంటే ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయులు, teachers అందరూ వాళ్ళ పాత్ర గురించి, లైఫ్ లాంగ్ మనం టీచర్లను గుర్తు చేసుకుంటాము. సో కాబట్టి వాళ్ళు మనల్ని పరిపూర్ణులుగా తీర్చిదిద్దడంలో తోడ్పడతారు. కాబట్టి మంచి టీచర్లను ఎవరు కూడా సదా మనం జీవితాంతం వాళ్ళను గుర్తుంచుకుంటాము. సో ఆ విషయాన్ని మనం ఈ ప్రస్తుత వీడియోలో మనం ఇక్కడ చూస్తున్నాం. సో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో మనం ఈ విధంగా అంటాం కాబట్టి సో గురువు అనేవాడు చాలా గొప్పవాడు. సో గురువు నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఈ పర్టికులర్ వీడియోలో గురువు యొక్క ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకుందాం. ఉపాధ్యాయుని పాత్ర అకాడమిక్తో పాటు బహుముఖంగా ఉంటుంది. సో చాలా అంటే ఒక వ్యక్తి ఎన్నో రకాలైనటువంటి విద్యను మనకు అందించేటటువంటి ఉపాధ్యాయుడు. సో దాన్ని మనం ఏమంటామంటే మల్టీ ఫేసెట్ అని అంటాం, బహుముఖంగా. సో తన యొక్క నేర్చుకున్నటువంటి ప్రతిభను కానీ, తను ఉండేటటువంటి విజ్ఞానాన్ని కానీ సో మనందరికి కూడా బోధిస్తాడు, ముఖ్యంగా పిల్లలకు. ఉపాధ్యాయుడు విద్యా వ్యవస్థ యొక్క గుండె. సో ఈ మనకు గుండె ఏ విధంగా పనిచేస్తుందో, గుండె లేకుండా మనము ఏ విధంగా హార్ట్ బీట్ లేకుండా ఎట్లయితే ఉండలేమో, మనకు జీవనం అనేదే ఉండదు. కాబట్టి ఈ ఉపాధ్యాయుడు విద్యా వ్యవస్థ యొక్క గుండెకాయ, so heart of the complete body. కాబట్టి విద్యా వ్యవస్థకు ఒక గుండె లాంటి వాడు. సో విద్యార్థిని అన్ని రంగాలలో సర్వతోముఖాభివృద్ధితో ప్రముఖ పాత్ర పోషిస్తాడు. తర్వాత గురువు అంతేకాకుండా సామాజిక పాత్రలో విద్యార్థులను ఎదుర్కొనేలా, ఎటువంటి సమస్యలు ఉంటే సామాజికంగా ఏ విధంగా ఎదుర్కోవాలా, సో ఫెలిసిటేటర్గా తను వ్యవహరిస్తాడు. సో జీవితంలో ఎదురైనటువంటి సవాళ్ళు, తర్వాత మన పరిసరాల గురించి, మన బాధ్యతల గురించి మరింత తెలుసుకునేలాగా జ్ఞానాన్ని అందించేవాడు ఉపాధ్యాయుడు.
సో నిజమైన గురువు బోధించడమే కాకుండా పిల్లవాడిని పరిపూర్ణ దిశలో తీర్చిదిద్దుతాడు. పరిపూర్ణంగా ఓవరాల్ డెవలప్మెంట్ తను అన్ని విధాల అన్ని రంగాల్లో రాణించేటట్టు తీర్చిదిద్దేవాడు ఉపాధ్యాయుడు. కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులకు కూడా సో పిల్లల యొక్క పొటెన్షియల్ టాలెంట్ తెలియకపోవచ్చు, స్వాభావిక ప్రతిభ తెలియకపోవచ్చు. కానీ ఉపాధ్యాయుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్లో ఉండేటటువంటి ప్రతిభను తక్షణమే గుర్తించి విద్యార్థులను మరింత ప్రోత్సహిస్తాడు. సో వారి ఆసక్తి అన్ని రంగంలో రాణించేటట్లు గురువు అనుకూలతను సృష్టిస్తాడు. తర్వాత అంకితమైన ఉపాధ్యాయులు వృత్తి తమ మతం అని. సో మనం మతాలు చూస్తున్నాము, అన్ని రకాల మతాలు. కానీ సో ఉపాధ్యాయుడు ఆ విధంగా చూడు, తన మతం ఏంటి, తన వృత్తి, తన ప్రొఫెషన్, తన ప్యాషన్. ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూస్తున్నాము మంచి ఉపాధ్యాయులు లభించడం లేదు. వాళ్ళ సరైన ప్రోత్సాహం లేకపోవడం వల్ల ప్రైవేట్ పాఠశాలలో చాలి చాలని జీతాలతోటి వాళ్ళు గడపలేరు. కాబట్టి మనము అంత కమిట్మెంట్ అయినటువంటి టీచర్స్ మనకు చాలా అరుదుగా చూస్తున్నాము. వారి యొక్క ఉపాధ్యాయుల యొక్క కొరత మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అందరు కూడా సాఫ్ట్వేర్ లైన్లో వెళ్ళిపోవడం వల్ల సో ఉపాధ్యాయ వృత్తికి చాలామంది జాయిన్ కాకపోవడం వల్ల కూడా ఈ మనకి ఈ ఈ ఈ కొరత అనేది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. విద్యార్థులు తమ గురువును అనుకరించడానికి ఫాలో అవుతారు. అంటే ఒక మోడల్గా తీసుకుంటారు. సో దాన్ని మోడల్గా తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు, తన గురువు ఏ విధంగా మాట్లాడతాడు, గురువు ఏ విధంగా అనుకరిస్తాడు, ఏ విధంగా మాట్లాడతాడు, తన యాటిట్యూడ్ ఏంటి, సో వారి ప్రవర్తన, వారి ఆచారాలు, మర్యాదలు, వాళ్ళు ఏ విధంగా సంభాషిస్తారు, సంభాషణ, ఇవన్నీ కూడా వాళ్ళు బాగా నిశితంగా పరిశీలించి వాళ్ళను ఉత్తమమైనటువంటి విద్యార్థులు వాళ్ళకు ఫాలో కావడానికి ప్రయత్నిస్తారు. ఉపాధ్యాయులు పిల్లల ఆకాంక్షలను గౌరవిస్తారు. అంటే స్టూడెంట్ సెంట్రిక్. అంటే ఇప్పుడు తల్లిదండ్రుల ప్రభావం కానీ టీచర్ల ప్రభావం కానీ పిల్లల మీద కాకుండా, వాళ్ళ అభిరుచులు కాకుండా నిజమైన పిల్లల్లో ఉండేటటువంటి ఆకాంక్షలు ఏంటి, వాళ్ళ అభిరుచులు ఏంటి, సో వాళ్ళ అభిరుచులను ఈ నిజమైనటువంటి ఉపాధ్యాయులు గౌరవిస్తారు. ఉపాధ్యాయులు అపారమైన సహనం. ఈ సహనం అనేది ఎవ్వరికీ ఉండదు. మనం చిన్న నర్సరీ నుంచి చూస్తున్నట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి ఓపిక, తల్లికి ఉన్నటువంటి ఓపిక ఉపాధ్యాయుడికి ఉంటుంది, ఉపాధ్యాయుడికి ఉంటుంది. అంత ఓపిక ఉండడం వల్లనే వాళ్ళు పిల్లల మనోవేదాలను చాలా శ్రద్ధగా వింటారు. వాళ్ళ ఉండేటటువంటి వాళ్ళ డౌట్స్ కానీ, క్లారిఫికేషన్స్ కానీ, వాళ్ళు ఉండేటటువంటి సులభంగా గ్రహించుకొని, సో వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా, వాళ్ళ మనోవేదనలకు అనుగుణంగా వాళ్ళకు విద్యాబోధన చేస్తూ ఉంటారు. ఉత్తమ ఉపాధ్యాయులు సో అపారమైన సహనం కలిగి ఉంటారనే విషయం మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఉత్తమ అధ్యాపకులు కేవలం బోధనపై ఆసక్తి కలిగి ఉండరు. అంటే వాళ్ళు ఏదో రావడం, పోవడం, టీచింగ్ చేయడము, వెళ్ళిపోవడం, పిల్లలు నేర్చుకున్నారా లేదా అట్లా కాకుండా వారు కూడా జీవితకాల అభ్యాసంపై మక్కువ కూడా ఉంటుంది. వాళ్ళు కూడా నేర్చుకుంటుంటారు, అప్డేట్ అవుతుంటారు, నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటారు. తెలిసినటువంటి నాలెడ్జ్ని మళ్ళీ పిల్లలకు అందియడంలో వాళ్ళు ఉపయోగిస్తారు. సో అసమానత మరియు వివక్షను ఎదుర్కోవడానికి మరియు న్యాయాన్ని నిర్ధారించడానికి గురువు పక్షపాతం లేని, నార్మల్గా ఏంటంటే, అంటే ఇప్పుడు ప్రజెంట్ దాంట్లో ఎడ్యుకేషన్ సిస్టంలో మనం చూస్తున్నాము ఏంటంటే, పిల్లలను మంచిగా చదువుకునే పిల్లల్ని ఒక రకంగా, చదువుకునే పిల్లల్ని ఒక రకంగా, తర్వాత బాగా డబ్బున్న వాళ్ళని ఒక రకంగా, డబ్బు లేని అట్లా కాకుండా సో ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయులు అసమానత, ఈ డిఫరెన్షియేషన్ ఏమీ లేకుండా అందరు విద్యార్థులు తమ విద్యార్థులే అనే భావనతోటి ఉత్తమంగా వాళ్ళను తీర్చిదిద్దుతారు. సో ఇది చాలా వాళ్ళ న్యాయంగా అంటే జస్టిఫికేషన్ చేస్తారు. సో ఎట్లయితే జ్యుడిషియరీ ఉందో ఆ విధంగానే ఉత్తమ ఉపాధ్యాయులు కూడా వాళ్ళకి ఏ ఆలోచన లేకుండా విద్యార్థియే తన ప్రాముఖ్యం, తర్వాత వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కానీ, వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ కానీ, లేకపోతే ఈ మిగతా విషయాలు ఏవి చూడకుండా సరి అయినటువంటి న్యాయం చేసే వాళ్ళే ఉత్తమ ఉపాధ్యాయులు. గురువు యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే, సో ఇప్పుడు ఎల్కేజీ కానీ నర్సరీ పిల్లలకు చెప్పిన, తర్వాత డాక్టర్కు చదువు చెప్పినటువంటి అధ్యాపకులు అయినా కూడా సో వాళ్ళ బోధనా సామర్థ్యంలో తేడా ఉండదు. వాళ్లకు నర్సరీ పిల్లలకి ఏ విధంగా జస్టిఫికేషన్ చేయాలా, డాక్టర్ చదివే విద్యార్థులకి ఏ విధంగా చేయాలా, అదే విధంగా వాళ్ళు జస్టిఫికేషన్ చేస్తారు. సో సరి అయినటువంటి ఖచ్చితమైనటువంటి న్యాయం చేయడానికి వాళ్ళు చాలా కష్టపడతారు. వాళ్ళు పిల్లల్లో ఉండేటటువంటి ఆవిష్కరణలు, వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్ ఏమైనా ఉన్నట్లయితే వాటికి వాళ్ళు వాళ్లకు ఎంకరేజ్మెంట్ చేస్తారు. సో వాళ్ళను ప్రోత్సహిస్తారు. ప్రోత్సహించడం వల్ల వాళ్ళు ఉండేటటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ కూడా, సృజనాత్మకతను వెలుగు తీయడం, ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తారు. సో నార్మల్గా మనం చూస్తున్నాము, నాలుగు గోడల మధ్య చదివేటటువంటి తరగతి గదిలో విద్య కాదు, బియాండ్ ఫోర్ వాల్స్ నేర్చుకోవాల్సినటువంటి విషయం ప్రస్తుత పరిస్థితిలో ఉంది. మన న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా ఇదే చదువుతుంది. నాలుగు గోడలకు పరిమితం కాకూడదు. విద్యలో బోధించినటువంటి పాఠాలు కానీ, ఆ పాఠాలకు అనుగుణంగా మన పరిసరాలు, మన చుట్టూ అందులో నేర్చుకునే జ్ఞానాన్ని ప్రాక్టికల్గా మనము నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది ప్రస్తుత పరిస్థితిలో. స్థిరమైన మనస్తత్వానికి భిన్నంగా వృద్ధి మనస్తత్వం కలిగిన వ్యక్తుల తెలివితేటలు మరియు సృజనాత్మక వంటి లక్షణాల అభ్యాసంతో అభివృద్ధి చేయవచ్చునని నమ్ముతారు. అదే కాకుండా ఈ సక్సెస్ స్టోరీస్ కానీ, ఫెయిల్యూర్ స్టోరీస్ కానీ, సో వాళ్ళలో ఉండేటటువంటి ఈ సృజనాత్మక దానికి రిలేటెడ్ సబ్జెక్ట్స్లో వాళ్ళను ప్రావీణ్యం చేయడానికి ఈ అధ్యాపకులు చాలా కష్టపడి వాళ్ళను అభ్యున్నతకు కృషి చేస్తారు. మనం ఎన్ని చెప్పినా కూడా ఈ టీచర్ ప్రొఫెషన్ అనేది నోబెలెస్ట్ ప్రొఫెషన్. ఈ ప్రొఫెషన్ మీదకి ఏ ప్రొఫెషన్ కూడా రాదు. కాబట్టి టీచర్లందరికీ ఈ పర్టికులర్ వీడియో నేను అంకితం చేస్తున్నాను. కాబట్టి ఇది బేసిక్గా ఏంటంటే టీచర్ వృత్తి చాలా ముఖ్యమైనది. తర్వాత ప్రజెంట్ సొసైటీలో అందరినీ మార్చగలిగే శక్తి, తర్వాత వాళ్ళను అత్యుత్తమ పెద్ద గొప్ప గొప్ప పదవుల్లో కూడా చూడడానికి విద్య అనే మూలము అనే విషయాన్ని మనము తప్పకుండా గ్రహించాల్సినటువంటి విషయం. సో సెప్టెంబర్ మనం ఎప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామంటే, సో రాధాకృష్ణ బర్త్డే ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం మనము జరుపుకుంటున్నాము. సో కాబట్టి ఈ రాధాకృష్ణ పుట్టినరోజు సెప్టెంబర్ 5వ తారీఖు ప్రతి సంవత్సరము 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం. ఎందుకు మనము అంటే ఇది దీనికి 1962లో భారత రెండవ రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినోత్సవము. ఆయన భారత రాష్ట్రపతి అయ్యాక కొందరు తన విద్యార్థులు అతని దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, సార్ మీరు పుట్టినరోజు జరిపించుకోండి, మేము చాలా ఆసక్తిగా ఉన్నాము అని అంటే తను ఏమన్నాడంటే ఇలా అన్నాడు, నా పుట్టినరోజు జరుపుకునే బదులు సెప్టెంబర్ 5ని సో ఉపాధ్యాయుల దినోత్సవంగా పాటిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, నాకు కూడా గర్వంగా ఫీల్ అవుతాను అనేటటువంటి అభిప్రాయాన్ని ఆ పిల్లలకు చెప్పడం జరిగింది. తదనుగుణంగా సో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ సో బర్త్డేను 5th సెప్టెంబర్గా మనం అన్ని పాఠశాలల్లో కూడా మనం గౌరవిస్తాము. తర్వాత అతను నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంది. ఉపాధ్యాయుడు అయినటువంటి అతను అంత గొప్ప పదవిని కూడా ఆవిష్కరించగలిగాడు. అంటే ఉపాధ్యాయుడి యొక్క ప్రతిభ అనేది మనకు అతనికి ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నట్టయితే అతను ఒక మంచి ఫిలాసఫర్, ఎడ్యుకేటర్. సో కాబట్టి అతన్ని మనం ఆదర్శంగా తీర్చుకున్నట్లయితే ఖచ్చితంగా సో మిగతా టీచర్స్ కూడా సో ఖచ్చితంగా ఆ విధంగా మారడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
తర్వాత అబ్దుల్ కలాం ఏమన్నారంటే ఎడ్యుకేషన్ గురించి, education is an endless journey through knowledge and enlighten. So real education enhance the dignity of a human being and increases his or self respect and universal brotherhood, and in its true sense become the sheet anchor of such education. So Abdul Kalam గారు చాలా గొప్పగా ఈ విద్య గురించి చెప్పారు. సో విద్య అనేది జ్ఞానము మరియు జ్ఞానోదయం ద్వారా అంతులేని ప్రయాణము. నిజమైన విద్య మానవుని గౌరవాన్ని పెంచుతుంది మరియు అతని లేదా ఆమె ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. సో ఇది చాలా చక్కగా చెప్పడం జరిగింది అబ్దుల్ కలాం గారు. సో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఏమన్నారంటే విద్య గురించి, సో సమాజం యొక్క సామాజిక ఆర్థిక అభివృద్ధితో విద్య దగ్గరి సంబంధం కలిగి ఉందని మహాత్మా గాంధీ భావించారు. ప్రాథమిక విద్య కోసం అతని పథకం వృత్తిపరమైన శిక్షణ లేదా లేని అనుభవం కలిగి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం చెప్తున్నాం, ఈ కొత్త ఎడ్యుకేషన్ పాలసీలో ఏం చేశారంటే 6వ తరగతి నుంచి కూడా సో అనుబంధంగా వాళ్ళు పిల్లలు వాళ్ళు ప్రావీణ్యం వొకేషనల్ ట్రైనింగ్ అనేది వాళ్ళు చేర్చడం జరిగింది. ఇది ఎప్పుడో చెప్పారు గాంధీ గారు. ఏంటంటే ఈ వొకేషనల్ ట్రైనింగ్ అనేది పిల్లలకు ఖచ్చితంగా అవసరం ఉంది అనేటటువంటిది, ఇది ప్రామాణికంగా తీసుకోవాలనే విషయం ఎప్పుడో చెప్పడం జరిగింది. దానివల్ల ఏంటంటే వాళ్లకు విద్యను నేర్చుకునే దానికి దగ్గర సంబంధం, దాని తర్వాత ఈ వృత్తిపరమైన శిక్షణ వల్ల వాళ్లకు జీవనోపాధి కూడా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని తను చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఈ సృజనాత్మక ఆలోచన లేదా మాన్యువల్ శ్రమ యొక్క గౌరవం కోసం మానవ మనసును ప్రేరేపిస్తుంది. అటువంటి సృజనాత్మక ఆలోచన ప్రాథమిక విద్య నుండి ఉన్నత స్థాయి వరకు తప్పనిసరిగా పెంపొందించాలని మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు, మన గాంధీ గారు చెప్పడం జరిగింది. ప్రాథమిక విద్యపై అతని అభిప్రాయము సత్యము, అహింస, భగవంతునిపై దృఢ విశ్వాసము మరియు శ్రమ, సో గౌరవము యొక్క అతని తత్వశాస్త్రం ద్వారా బాగా ప్రభావితం. ఇప్పటికి కూడా అందరూ కూడా తను అభిప్రాయాలను గౌరవిస్తున్నారు. తన అభిప్రాయాలనే ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో చేర్చడం జరిగింది. సో వివేకానంద గారు ఏమన్నారంటే, I never teach my people, I only attempt to provide the condition which they can learn. So ఇప్పుడు ఏమన్నారు? I never teach my people, I only attempt to provide the condition in which they can learn అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్నారు. ఇది వివేకానంద చెప్పింది కాదు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పింది. సో వివేకానంద చెప్పింది ఏంటంటే విద్య అనేది జ్ఞానము మరియు జ్ఞానోదయం ద్వారా అంతులేని ప్రయాణం. నిజమైన విద్య మానవుని గౌరవాన్ని పెంచుతుంది మరియు అతని లేదా ఆమె ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. తర్వాత ప్లాటో గారు ఏమన్నారంటే, మన బూర్కే గారు ఏమన్నారంటే, education is the chief defence of the nation. Education అనేది chief defence of the nation. Burke. విద్య అనేది దేశాల ప్రధాన రక్షణ అనే విషయాన్ని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అదే ప్లాటో గారు విద్య విషయంలో ఏం చెప్పారంటే, what then is education? Surely gymnastic for the body and music and mind. విద్య అంటే ఏమిటి? ఖచ్చితంగా శరీరము మరియు సంగీతము మరియు మనస్సు కోసము జిమ్నాస్టిక్. అంటే ఈ విధంగా విద్యను అభ్యసించడం అనేది చాలా ముఖ్యం. So education surely a gymnastic for the body, music for the mind అనేది నిజంగా ఖచ్చితంగా కరెక్ట్గా మనము అనుకోవచ్చు. సో తర్వాత మళ్ళీ గాంధీ గారు ఏమన్నారంటే, true education is what which proves useful in life and makes you industrious. నిజమైన విద్య అనేది జీవితంలో ఉపయోగకరిగా ఉంటుంది. సో మిమ్మల్ని కష్టపడేలా చేస్తుంది, మిమ్మల్ని కష్టపడేలా. సో విద్య యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది అనే విషయాన్ని చెప్పడం జరిగింది. సో సర్ ఐజాక్ న్యూటన్ ఏమన్నాడంటే, I'm only a child collecting small pebbles here and there from the vast ocean of knowledge. Sir Isaac Newton ఏమన్నారంటే, I'm only a child collecting small pebbles and there from the vast ocean of knowledge. అంటే మనం ఎంత జ్ఞానాన్ని సంపాదించుకున్నా అతని మాటల్లో చాలా క్లియర్గా స్పష్టంగా మనకేమనిపిస్తుందంటే, నేను ఎంత విజ్ఞానాన్ని నేను సంపాదించుకున్నా కూడా నేను చాలా చిన్న పిల్లవాడిని, ఇంకా నేర్చుకునేది అనంతం. సో వాస్ట్ ఉంది, డైలీ అప్డేట్ కావాల్సిన విషయం ఉంది. సో విజ్ఞానం అనేది అనంతం. అనంతమైన విజ్ఞానంలో నేను ఒక చిన్న మామూలుగా చిన్న గులకరాళ్ళు వేసుకునేటటువంటి సో అని అంత ఉదాహరణ అనేది చాలా గొప్ప విషయంగా మనము చెప్పుకోవచ్చు. సో నేను విశాలమైన జ్ఞాన సముద్రం నుండి అంత విశాలమైన చిన్న చిన్న గులకరాళ్లను సేకరిస్తున్న పిల్లవాడిని మాత్రమే అని చెప్పడం జరిగింది. సో జాన్ రస్కిన్ ఏమన్నారంటే, so the entire object of true education is to make people not merely to write things but enjoy right things, not merely industrious but to love industry, not merely learn but to love knowledge, not merely pure but love purity, not merely just but to hunger and thirst after justice. So ఈ విధంగా జాన్ రస్కిన్ చెప్పడం జరిగింది. నేను ఇక్కడ ఒక 2-3 ఉదాహరణలు ఇవ్వదలుచుకున్నాను. నేను కేశవ్ మెమోరియల్లో 10th class 1970, 1970 సంవత్సరం అనుకుంటాను. ఇప్పటికి కూడా నేను ఆ పర్టికులర్ టీచర్ను నేను బాగా గుర్తు చేసుకోగలుగుతున్నాను. ఎందుకు గుర్తు చేసుకోగలుగుతున్నా? భక్తవత్సలం సార్. ఎందుకు అంటే మనము ఆ టీచర్ చెప్పేటప్పుడు ఒక ఫిలింలో మనం ఏదైనా పిక్చర్ చూస్తున్నప్పుడు, ఏదైనా టీవీలో ఏదైనా చూస్తున్నప్పుడు, ఇంట్రెస్టింగ్గా మనం వీడియో చూస్తున్నప్పుడు ఆ వీడియోలో మనం ఏ విధంగా అయితే లీనమవుతామో, సో అదేవిధంగా పాఠము చెప్పేటప్పుడు కూడా ఆ పర్టికులర్ సబ్జెక్టులో ఆ విధంగా లీనమై వాళ్ళు చెప్పిన మనము పుస్తకం చదువుకోకుండా చాలా క్షుణ్ణంగా అర్థం, ఇప్పుడు అప్పుడు చెప్పిన విషయాలు ఇప్పటికి కూడా గుర్తుంచుకే విధంగా చెప్పేటటువంటి వాళ్ళు ఉత్తమ ఉపాధ్యాయులుగా మనం పరిగణించవచ్చు. సో అదేవిధంగా నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు Nampally junior college boys 1972 అనుకుంటా. సో మాధవరావు గారు అనేవారు. సో ఫిజిక్స్లో ఎంత ఎక్సలెంట్, సౌమ్యుడు, చాలా నాలెడ్జబుల్ పర్సన్. అతను చెప్పే పాఠం ఫిజిక్స్ అంటే అందరు కూడా ఇప్పుడు ప్రస్తుతంలో ఫిజిక్స్ రకరకాలుగా ట్యూషన్స్కి వెళ్తున్నారు, స్కూల్లో ట్యూషన్ సరిపోవడం లేదు, ఫిజిక్స్ స్పెషల్గా ఐఐటి కోచింగ్ అని విడిగా వెళ్తున్నారు. అప్పుడు చెప్పేటటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు చెప్పేది చాలా బ్రహ్మాండంగా వాళ్ళు అర్థం చేసుకునేటట్టు మనం ఇప్పటికి కూడా వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి నేను ఆనంద్ జ్యోతి తరఫున వాళ్ళను ఈ భక్తవత్సలం గారిని, తర్వాత మాధవరావు గారిని కూడా ఫెలిసిటేట్ చేయడం జరిగింది. కాబట్టి సో నేను ఇప్పటికీ కూడా నాది దాదాపుగా నాది ఇప్పుడు 70 ఇయర్స్కి దగ్గరగా వస్తున్నాను. కాబట్టి ఇప్పుడు కూడా నేను వీళ్ళని గుర్తు చేసుకుంటున్నానంటే వాళ్ళలో ఉండేటటువంటి ప్రతిభ ఎంత అనేది. ఇప్పుడు మన ఆనంద్ జ్యోతి పాఠశాలలో కూడా ప్రతిభావంతమైనటువంటి మన ఉపాధ్యాయులు పనిచేశారు. వాళ్ళ ద్వారా సో ఇక్కడ చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మమ్మల్ని అందరినీ గుర్తు చేసుకోవడం చాలా సంతోషంగా మాకు కనిపిస్తుంది. అదే ఎంఏ జాగ్రఫీ నేను 1980లో సో ఉస్మానియా యూనివర్సిటీలో చేయడం జరిగింది. ప్రొఫెసర్ మంజూర్ ఆలం, తర్వాత అఫ్జల్ మహమ్మద్, తర్వాత పద్మజ మేడం ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటాం. ఇప్పుడు ఎందుకు గుర్తు చేసుకుంటామంటే వాళ్ళలో చెప్పేటటువంటి యొక్క అందరికీ కూడా సాధ్యం కాదు. పిల్లవాడికి అర్థమయ్యే విధంగా పిల్లలను బోధించడము, వాళ్ళను మోల్డ్ చేయడము, వాళ్ళని అట్రాక్ట్ చేయడము. సో ఈ విధమైనటువంటి విద్య అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో, ప్రస్తుతంలో టీచర్లు ఇటువంటి teachers కొరతగా మనకు కనిపిస్తున్నారు. కాబట్టి మన అందరి బాధ్యత ఏంటంటే మంచి టీచర్స్ను మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మంచి teachers ఈ సమాజానికి చాలా అవసరము. ఈ సమాజం వాళ్ళ వల్ల విద్యార్థులు అత్యున్నత స్థానానికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ ఉపాధ్యాయుల వృత్తిని, ఉపాధ్యాయులను మనం గౌరవించేటటువంటి బాధ్యత తీసుకొని వాళ్ళను నిజంగా వాళ్ళను గౌరవించినట్లయితే వాళ్ళు మన పిల్లలకు చాలా మంచిగా తర్ఫీదు ఇవ్వగలుగుతారు. తర్వాత విద్యతోటే మనం అంటే మనం అనుకున్నటువంటి ఆలోచనలు, సామాజిక న్యాయం కానీ, తర్వాత సామాజికంగా మనం చేయాల్సినటువంటి పనులు కానీ, పొలిటికల్గా కానీ, ఏ విధంగా కానీ విద్య వల్లనే వాళ్ళలో మౌల్డ్ చేయగలిగితే, వాళ్ళలో ఆలోచనలను మనము ప్రేరేపించినట్లయితే ఖచ్చితంగా మంచి బాలుడుగా, సో సమాజం పట్ల ఒక రెస్పాన్సిబిలిటీ సిటిజన్గా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు తయారవుతారు. కాబట్టి విద్య యొక్క ప్రాముఖ్యత, సో టీచర్ల యొక్క ప్రాముఖ్యత, పాఠశాల యొక్క ప్రాముఖ్యత. పాఠశాలలు కూడా మనం ఎన్నో చూస్తున్నాం. కార్పొరేట్ పాఠశాలలు చూస్తున్నాము, ప్రైవేట్ పాఠశాలలు చూస్తున్నాము. ఇంకా కూడా అంకిత భావంతో చేసేటటువంటి పాఠశాలలు ఉన్నాయి. ఇంకా అంకిత భావంతో చేసేటటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Kanagiri SN Prasad. Thank you very much.